ప్రజావాణి అర్జీలపై సమగ్ర విచారణ జరిపి సమస్యలను పరిష్కరించాలని అధికారులకు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్లు మరియు ఆర్డీఓలతో కలిసి స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పలు సమస్యలు పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని పలు ప్రాంతాల నుండి ప్రజలు సమస్యలు విన్నవించుకోవడానికి ప్రజావాణికి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించి ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యలపై సమగ్ర విచారణ చేపట్టి త్వరగా పరిష్కరించడానికి చొరవ చూపాలని అన్నారు. అర్జీలను ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ పెండింగ్లో ఉంచకుండా పరిష్కరించాలని అధికారులకు ఆదేశించారు. కాగా ఈ రోజు నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి మొత్తం 24 ఫిర్యాదులు వచ్చాయని, వాటిని వెంటనే సంబంధిత అధికారులను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు.
రాయికల్ మండలానికి చెందిన 10వ వార్డు చెందిన నా పేరు స్వామి నిగా. అయితే 10వ వార్డులో గల శ్రీ తాడికొండ విశ్వనాథం గారి రైస్ మిల్ వల్ల చాలా సంవత్సరాల నుంచి అనారోగ్య సమస్యలకు ఇబ్బందులు పడుతున్నాం. అంతేకాకుండా దాని నుంచి వెలువడే దుమ్ము ధూళితో చాలా అనారోగ్య సమస్యలు, ఎలర్జీ, స్కిన్ ప్రాబ్లమ్స్, అంతేకాకుండా అస్తమా, ఇలాంటి ప్రాబ్లంతో చాలా ఇబ్బందులు పడుతున్నాము. అంతేకాకుండా తాగే నీళ్ళలో కానీ మనము కడుక్కునే వాటర్లో కానీ చాలా అంటే చాలా సమస్యలతో బాధపడి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం సార్. దయచేసి జననివాసాల నుంచి అట్లాంటి రైస్ మిల్ను తొలగించి మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాం సార్. ఇప్పటికీ 15 సంవత్సరాల నుంచి ఈ సమస్య గురించి పోరాడుతున్నప్పటికీ కూడా ఎవరు కూడా మాకు న్యాయం చేస్తలేరు సార్. ఇప్పటికీ రామగుండం నుంచి కూడా ఇన్స్పెక్షన్ చేసిర్రు, మానిటరింగ్ చేసిర్రు. దాని నుంచి రిపోర్ట్స్ కూడా వాల్యూస్ అనేవి ఎక్కువ వస్తున్నాయి. ఇది జననివాసాల మధ్యలో ఉండొద్దని చెప్పినప్పటికీ కూడా ఎలాంటి అధికారులు కూడా 15 సంవత్సరాల నుంచి వినతి పత్రం ఇచ్చినప్పటికీ కూడా ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేదు. మాది Raikal municipal sir. Municipal commissioner ఇప్పటికీ ముగ్గురు మున్సిపల్ కమిషనర్లు మారిపోయినప్పటికీ కూడా, ఇప్పటికీ ముగ్గురు కలెక్టర్లు మారినప్పటికీ కూడా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు సార్. దయచేసి ఇప్పటి మాకు న్యాయం చేయగలరు మేము కోరుకుంటున్నాం సార్. ప్లీజ్ అక్కడ నుంచి జననివాసం నుంచి ఆ రైస్ మిల్ని తొలగించగలరు మా యొక్క మనవి సార్. మాకు మా ప్రాణాలను కాపాడాలని మేము కోరుకుంటున్నాం సార్. ప్లీజ్.